నా సర్వం నీవే చెలి పార్ట్ ఫిఫ్టీ సిక్స్. చిన్నగా నవ్వి సముద్రం వైపు చూస్తున్న అర్జున్, బాధ్యతలు పెరిగే కొద్దీ ఇలాంటి మిస్టేక్స్ జరుగుతాయి కదరా, అన్నీ బ్యాలెన్స్ చేసుకోవడానికి I need some time. నా క్యూట్ ఫ్రెండ్వి నువ్వే కదా, ఈ ఒక్కసారికి మాఫ్ చేయరా అని శ్రవంత్ చేతి మీద చేయి వేస్తాడు అర్జున్. నెక్స్ట్ టైం రిపీట్ అయితే నాలుక కట్ చేస్తా అని కచ్చిగా అంటాడు శ్రవంత్. అతని మాటల అతని మాటలకి హ్యాపీగా ఫీల్ అవుతూ, ఆడపిల్లలా ఈ అలక ఏంట్రా బాబు, తిట్టో కొట్టో కోపం తగ్గించుకోవచ్చు కదా, చాలా ఉందిరా నీ దగ్గర తెలివి కదా, నీకు కొంచెం అప్పుగా ఇస్తాలే. అర్జున్ మాటలకి ఓరి డాషాలో అన్నట్టు చూస్తాడు శ్రవంత్. ఒరే శ్రవు. ఏంటి? మన ఫ్రెండ్షిప్ ఎప్పుడూ ఇలానే ఉండాలిరా. ఒక్కోసారి అనిపిస్తుంది నీకో నాకో చెల్లి ఉంటే చక్కగా బావా బావమరిది అయిపోయేవాళ్ళమని. అంటే ఇప్పుడు మన మధ్య ఏం లేదా? అబ్బా కోపడకురా, రిలేషన్ బాగుండేది అని అంటున్నాను. సరే పద వెళ్ళి బజ్జుందాం, టూ డేస్ ఫుల్గా ఎంజాయ్ చేద్దాం అని ఇసుకలో నుండి పైకి లేచి కాటేజ్ వైపు అడుగులు వేస్తాడు అర్జున్. అతని వెనకే శ్రవంత్ కూడా వెళ్ళిపోతాడు. మధు. ఏంటండి? విష్ణు ఏది? జాగింగ్ నుండి ఇంకా రాలేదు. సరే ల్యాండ్ దగ్గరికి వెళ్ళాలి, రెడీ అవ్వమని చెప్పు. సరే అని మాధవి గారు విష్ణుకి కాల్ చేసి అదే విషయం చెప్తాడు. ఫైవ్ మినిట్స్లో ఇంటికి వచ్చిన విష్ణు ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయ్యాక అందరినీ తొందర చేసి ల్యాండ్ దగ్గరికి తీసుకెళ్తుంది. ల్యాండ్ బాగున్నా సిటీకి చాలా దూరం అని అర్థమైన రాఘవ్ గారు విష్ణు వంక చూస్తారు. ఆరాధికి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్న ఆమెతో ఒకసారి మాట్లాడాలి అని పిలుస్తారు. విష్ణు. ఏంటి డాడీ? ల్యాండ్ అయితే చాలా బాగుంది, కానీ సిటీకి దూరం కదరా. అవును డాడీ, కానీ మన బడ్జెట్కి ఇదే కరెక్ట్ ల్యాండ్ డాడీ. కొన్ని డేస్ నేను ఇక్కడే ఉండి అన్ని దగ్గరుండి చూసుకోవాలి. ట్రావెలింగ్కి చాలా ఇబ్బంది కదరా. స్కూటీనే కదా డాడీ, నేను మేనేజ్ చేస్తాను. ఒకసారి ఆలోచించు విష్ణు, వేరేది ట్రై చేద్దాం.
మన బడ్జెట్లో సిటీ నియర్ది రావడం కష్టం డాడీ. పైగా నేను అనుకున్న బిజినెస్కి మెటీరియల్ ఇక్కడికి దగ్గరలోనే దొరుకుతుంది. సరే నీ ఇష్టంరా కానీ జాగ్రత్త. అలాగే మీరేం టెన్షన్ పడకండి అని రాఘవ్ గారితో మిగిలిన విషయాలు మాట్లాడాక అందరూ ఇంటికి స్టార్ట్ అవుతారు. ఆ ల్యాండ్ చూసినప్పటి నుండి రాఘవ్ గారికి ఏదో నెగిటివ్ ఫీలింగ్ కలుగుతుంది. కానీ విష్ణుకి చెప్తే బాధపడుతుందని సైలెంట్ అయిపోతాడు. విష్ణు ఏంటి సత్య? నీతో ఒక విషయం మాట్లాడాలిరా. దేని గురించి? చెప్తాను పద అని క్యాంటీన్లో కూర్చున్నాక మనల్ని ఏడిపించిన వాడిని రిలీజ్ చేయించారా అని కంగారుగా అడుగుతుంది. లేదు వాడిని జైల్లో వేయించాడు మా అంకుల్ ఇంకొక టూ ఇయర్స్ వరకు బయటికి రాడు. ఏమైంది? వాడెవరో తెలుసా నీకు? వాడు ఏ గొట్టమైతే నాకెందుకు సత్య? అబ్బా ధర్మేంద్ర గౌడ్ కొడుకే వాడు. ముందు షాక్ అయినా వెంటనే తేరుకుంటూ తప్పు చేసిన వాడి తప్పు చేసిన వాడి బాబు బలిసినోడైతే భయపడాలా సత్య? అదేంటి అలా మాట్లాడతావ్? ఆ ధర్మేంద్ర కన్నా మా అంకుల్ చాలా పవర్ఫుల్ you don't worry అని సత్యకి చెప్పి తన ప్లేస్లోకి వెళ్ళిన విష్ణుని పిలుస్తాడు శేఖర్. శేఖర్ సార్ పిలిచారా? అవును విష్ణు కూర్చో అని తన చేతిలో ఉన్నది ఆమెకి అందిస్తాడు. థర్టీ లాక్స్ చెక్ చూ చెక్ చూసి శేఖర్ వంక చూస్తుంది విష్ణు. ఏంటి సార్ ఇది? నీ న్యూ బిజినెస్కి అని అంటున్న శేఖర్ మాటలు మధ్యలోనే ఆగిపోతాయి విష్ణు ఫేస్లో కోపం చూసి. అంటే నీ హెల్త్ బాలేదని నేను చేసిన సర్వీస్కి పే చేస్తున్నావా? అసలు ఏం అనుకుంటున్నావు నువ్వు? మనీ కోసం ఆ రోజు నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేశాను అనుకుంటున్నావా? బుద్ధి లేదు. అన్నయ్యగా నీకు మా ఇంట్లో ప్లేస్ ఇస్తే మనీతో లెక్క కట్టేస్తావా అని గయ్యిమంటుంది. వాటర్ గ్లాస్ విష్ణు చేతుల్లో పెట్టి తాగు అన్నట్టు చూస్తాడు. ఏంటి వెటకారమా? కాదు గొడ్డు కారం. ఉరిమి చూస్తుంది విష్ణు. మేడం ఝాన్సీ లక్ష్మీబాయ్ కాస్త ఆవేశం తగ్గించండి. నువ్వే అన్నావు కదా అన్నయ్యా అని. మరి నా చెల్లి బిజినెస్కి నేను ఇవ్వకుండా ఎవరిస్తారు? శేఖర్ మాటలకి అలానే చూస్తుంది విష్ణు. నీ సర్వీస్కి కాదు ఆ రోజు నా కోసం ఏడ్చావు చూడు నిజంగా నా ఓన్ సిస్టర్ కూడా నీలా బాధపడదేమోరా విష్ణు. ఇన్నాళ్ళ నా సంపాదన నా చెల్లికిస్తున్నాను నో అని హర్ట్ చేయకు ప్లీజ్. ఇంకా అలానే చూస్తున్న విష్ణు వంక దీనంగా చూస్తే ఎందుకే చూపులతో భయపెట్టేస్తావు రాక్షసి తీసుకో అని విష్ణు చేతుల్లో చెక్ పెట్టాక నీ ఆఫీస్లో నాకు మా ఆవిడికి మంచి జాబ్ ఇవ్వు హ్యాపీగా జంట గువ్వల్లా నీ ముందు తిరిగేస్తామని నవ్వుతాడు. శేఖర్ మాటలకి చిన్నగా నవ్వి నువ్వు మన ఆఫీస్లో ఫస్ట్ ఎంప్లాయీ అన్నయ్య అలా అయితేనే ఈ చెక్ తీసుకుంటాను.
యాక్సెప్ట్ చేస్తాను అంటుంది. జీ మేడమ్ నువ్వెలా చెప్తే అలా అని నవ్వి విష్ణు తల మీద మొట్టికాయ వేస్తాడు. గుర్రుగా అతని వంక చూసిన విష్ణు నవ్వుతుంది. అరే అర్జున్! హ్మ్. లేవరా. పడుకోనివ్వు శ్రవ్వు. వీకెండ్ గోవాకొచ్చింది పడుకోడానికా అని అర్జున్ నెత్తిమీద ఒక్కటేస్తాడు. అబ్బా ఆగుబే అని పైకి లేచి వాష్ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యాక ఇద్దరూ ఫ్లవర్ చొక్కాలు, షార్ట్స్తో బయటికి వచ్చి స్కూటీ రెంట్కి తీసుకుని గోవా సందుల్లో విహరిస్తారు. అమ్మాయిలని చంగు కార్చుకుని చూస్తున్న శ్రవంత్ వంక చూసి రేయ్ కక్కుర్తి మొహమోడా, ఇక్కడ అమ్మాయిలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆల్ హోల్స్ క్లోజ్ చేసి పద అని శ్రవంత్ని ముందుకు నెడతాడు. అంతే అంటావా బావా? అంతేలే కానీ ముందు పొట్టలో ఫుడ్ పడాలి, లేకపోతే కష్టమని దగ్గరలో ఉన్న ఇండియన్ రెస్టారెంట్కి వెళ్ళి తిన్నాక మళ్ళీ స్కూటీ రైడ్ స్టార్ట్ చేస్తారు. బీచ్లో రిలాక్సింగ్గా కూర్చుని బీర్ ఎంజాయ్ చేస్తున్న శ్రవంత్కి కళ్ళ దురద ఆగక బికినీ వేసిన బేబీస్ని చూస్తూ నేత్రానందం పొందుతాడు. అరే శ్రవ్వు! ఏంటి బావా? ఇప్పటిదాకా ఏ అమ్మాయిని నువ్వు ప్రేమించలేదా? లేక నీ ఫేస్ చూసి ఏ అమ్మాయి ప్రేమ అనే సాహసం చేయలేకపోయిందా? గుర్రుగా అర్జున్ వంక చూసి ప్లేట్లో చికెన్ని నోట్లో వేసి పనిలో పడతాడు. ఆన్సర్ చెప్పవేంట్రా? మా అయ్య అన్నీ మగాళ్ళ స్కూల్స్, కాలేజ్ అని నా జీవితంలో ఆడగాలి లేకుండా చేశాడు. బీటెక్లో టెక్కు చూపించే పాపలే. పైగా నీ డామినేషన్లో నన్నేం దేకుతారు? పోనీ జాబ్లో అయినా ఆ భాగ్యం పొందాలి అనుకుంటే డాడీకి యాక్సిడెంట్ అవ్వడం వల్ల రెస్పాన్సిబిలిటీస్ పెరిగాయి. ఇంకెక్కడ టైముంది బావా? హా పెళ్లి చేసుకోవచ్చు కదరా? లేదురా కొన్ని క్రెడిట్స్ ఉన్నాయి. అవి తీరాక ఓన్ హౌస్ తీసుకోవాలి. చాలా టైముంది. అంకుల్ నా వర్క్కి తగ్గ శాలరీతో పాటు ఇంక్రిమెంట్స్ కూడా కరెక్ట్గా ఇస్తున్నారు. అందులో లైఫ్ చాలా బెటర్గా అందుకే లైఫ్ చాలా బెటర్గా ఉంది. కానీ ఆయన గొప్పతనం నిన్ను చూస్తేనే అర్థమవుతుంది. మా డాడీ గొప్పతనం ఏం చూశావురా నువ్వు? ఆస్ట్రేలియాలో చదువుకున్న నిన్ను కోట్ల విలువ చేసే ఆస్తి ఉన్నా సామాన్యుడిగానే ఎదగమని దారి చూపించారు కదరా! నువ్వు కోప్పడినా సరే నా స్థాయి ఎక్కడ? అలాంటిది నాతో నువ్వు ఫ్లాట్ షేర్ చేసుకుంటున్నా ఒక్క మాట మాట్లాడలేదు. అంకుల్ నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నా కష్టం విలువ తెలియాలి అని లోపల బాధగా ఉన్నా పైకి మాత్రం ఆయన బాధ్యతలు మర్చిపోలేదు. అంకుల్ చాలా గ్రేట్ కదా అంటాడు శ్రవంత్. తండ్రి గురించి స్నేహితుడి నోటి నుండి వచ్చిన మాటలు వింటున్న అర్జున్కి గర్వంగా అనిపిస్తుంది. నిజమేరా శ్రవ్వు, మా డాడీలో ఏదో మ్యాజిక్ ఉంది. అందుకేనేమో ఆయన పనిష్మెంట్ ఇచ్చినా బాధగా ఉండదు అని నవ్వుతాడు అర్జున్. ఇద్దరూ వాటర్ గేమ్స్ స్టార్ట్ చేసి పారాషూట్తో ఎగిరి చిన్నపిల్లల్లా ఆడుకుంటారు. సన్సెట్ దగ్గర నుండి మిడ్ నైట్ వరకు బీచ్ అందాలతో పాటు ఫుడ్ కూడా ఆస్వాదించి రెండు గంటలకి కాటేజ్లో పడిపోతారు. రోహిత్: ఎందుకొచ్చావ్ డాడీ? అదేంటి నాన్నా అలా మాట్లాడతావ్? అమ్మలానే నువ్వు కూడా నన్ను వదిలేశావ్ కదా! అలా మాట్లాడకు నాన్నా. నువ్వు నా ప్రాణంరా. నిన్ను ఇలా చూస్తుంటే నాకు కోపం బాధ ఆగట్లేదు. కొంచెం టైం ఇవ్వరా, ఏదో ఒకటి చేస్తాను. సిక్స్ మంత్స్ నుండి ఏం చేస్తున్నావు డాడీ? ఇక్కడ ఉండాలంటే ఎంత ఇరిటేటింగ్గా ఉందో తెలుసా? ఫైవ్ స్టార్ హోటల్ అంత సర్వీస్ ఇస్తున్నా వీడికి ఇరిటేషన్గా ఉందంట అని పక్కనే ఉన్న జైలర్ గొణుక్కుంటాడు. ఏమైంది నాన్నా? ఏదైనా కావాలంటే చెప్పు, ఇక్కడే అరేంజ్ చేస్తాను. నిజంగా చేస్తావా డాడీ? చేస్తాను నాన్నా, చెప్పు ఏం కావాలి? నన్నిక్కడ నిలబెట్టిన అది కావాలి. దాన్ని అనుభవిస్తూ హింసిస్తూ నా కోరిక తీరడంతో పాటు దాని ఊపిరి కూడా ఆగిపోవాలి. రోహిత్ మాటలకి ధర్మ కొంచెం షాక్ అయినా విష్ణుని చంపడం మాత్రం అతనికి కూడా కావాలి. అందుకే కొడుకు మాటలకి సైలెంట్ అయిపోతాడు. ఏంటి డాడీ చేయలేవా అని వ్యంగ్యంగా అడుగుతాడు రోహిత్. కొడుకు మాటలకి నెక్స్ట్ మంత్ నీ బర్త్డేకి నేనిచ్చే గిఫ్ట్ నువ్విప్పుడు అడిగిందే. ఫిక్స్ అయిపో రోహిత్. ధర్మ మాటలకి వంకరగా నవ్వుకుంటాడు రోహిత్. Thank you daddy అని తండ్రిని హత్తుకొని విష్ణు ఫేస్ గుర్తురాగానే నా కింద నలగడానికి రెడీ అవ్వవే అని కసిగా అనుకుంటాడు. రోహిత్ దగ్గర నుండి స్టార్ట్ అయిన ధర్మ ప్రకాష్ గారి సైడ్ కేస్ టేకప్ చేసిన లాయర్ దగ్గరికి వెళ్తాడు. హలో లాయర్ గారు. మీరు కూర్చొని మాట్లాడొచ్చా? యా, కూర్చోండి.
నా పేరు ధర్మేంద్ర. బిజినెస్ మార్క్ గురించి లాయర్కి తెలియకుండా ఉండదులేండి, చెప్పండి. చిన్నగా నవ్వి బ్లాంక్ చెక్ అతని ముందు ఉంచి ఇప్పుడు నేను చెప్పే విషయానికి మీరు ఓకే అంటే ఇది మీదే అని ఓపెన్ ఆఫర్ ఇస్తాడు. ఆ చెక్ ధర్మ వైపు తోసి విషయం ఏంటో చెప్పండి అంటారు వరదరాజు గారు. ఉన్నది ఉన్నట్టు విషయం చెప్పి ఆ అమ్మాయి డీటెయిల్స్ కావాలి అంటాడు ధర్మ. సారీ, అవన్నీ చెప్పడానికి కుదరదు మిస్టర్ ధర్మ, ఆ అమ్మాయి డీటెయిల్స్ మీకెందుకు అని అనుమానంగా అడుగుతాడు. ఏం లేదు, ఆ అమ్మాయికి మా అబ్బాయి వల్ల జరిగిన అవమానానికి సారీ చెప్పాలని లేండి, అందుకే ఈ చెక్ ఇస్తున్నాను. No need, you can go. ఒకసారి ఆలోచించుకోండి లాయర్ గారు. ఆలోచించేంత మంచి విషయం కాదులేండి, మీరు వెళ్ళొచ్చు అని డోర్ వైపు చేయి చూపిస్తారు లాయర్. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Tata.